రేషన్ కార్డు దరఖాస్తు రిజెక్ట్ అయ్యిందా? పిల్లల పేర్లు యాడ్ కావట్లేదా? సింపుల్గా ఇలా చేయండి. తెలంగాణలో ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుల హడావుడి నడుస్తోంది. ఇప్పటికే లబ్ధిదారుల జాబితా సిద్ధం చేసిన ప్రభుత్వం మార్చి ఒకటో తేదీన లక్ష మందికి పంపిణీ చేయనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇంకా చాలా మంది ప్రజలు రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటున్నారు. ఈ క్రమంలో కొత్త రేషన్ కార్డుల్లో చిన్న పిల్లల పేర్లను చేర్చేందుకు తల్లిదండ్రులు నానా తంటాలు పడుతున్నారు. ముఖ్యంగా పిల్లల ఆధార్ కార్డులు రిజెక్ట్ అవుతుండటంతో తలలు పట్టుకుంటున్నారు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు. తెలంగాణ మొత్తం కొత్త రేషన్ కార్డుల సందడే నడుస్తోంది. మార్చి ఒకటో తేదీన ఒకేసారి లక్ష కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్టు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది. అయితే ఇప్పటికే ఎంపికైన లబ్ధిదారులందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తుండగా ఇంకా చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకుంటూనే ఉన్నాయి. అయితే ఇది నిరంతర ప్రక్రియ అని, ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం చెప్తోంది. చాలామంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు పెట్టుకునే క్రమంలో తమ పిల్లల్ని చేర్చేందుకు నానా తంటాలు పడాల్సి వస్తోంది. రేషన్ కార్డులో పిల్లల్ని చేర్చాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి. దీంతో పిల్లలను పట్టుకుని తల్లిదండ్రులు ఆధార్ సెంటర్లకు పరుగులు పెడుతున్నారు. ఆగమేఘాల మీద ఆధార్ కార్డు తీసుకుని వచ్చి రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెడితే అది కాస్త రిజెక్ట్ అవుతోంది. పిల్లల పేర్లు యాడ్ కావలట్లేదు. దీంతో చాలామంది ఏం చేయాలో తెలియక జనాలు ఆందోళన పడుతున్నారు. సరైన నిబంధనలు తెలియకపోవటం, పాటించకపోవడం వల్ల అటు ఆధార్ కార్డుల్లో తప్పులు దొర్లటం, ఫలితంగా రేషన్ కార్డులు రిజెక్ట్ అవటం జరుగుతోంది. మొదటగా పిల్లలకు ఆధార్ కార్డులు రిజిస్ట్రేషన్ చేపించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఐదేళ్లలోపు చిన్నారులకు బాల ఆధార్ కార్డు ఇస్తుంటారు. ఈ ఆధార్ కార్డు నమోదు చేయాలంటే తప్పనిసరిగా డిజిటల్ పద్ధతిలో పొందిన జనన ధృవీకరణ పత్రం తప్పనిసరి. అందులో పిల్లల పేరు, పుట్టిన తేదీ, ఇంటి పేరు, తల్లిదండ్రుల పేర్లు, చిరునామాకు సంబంధించిన వివరాలు ఉంటాయి. అయితే తల్లిదండ్రుల ఆధార్ కార్డుల్లో ఉన్నట్టుగానే ఆ జనన ధృవీకరణ పత్రంలోనూ వివరాలు ఉండేలా జాగ్రత్త పడాలి. పేర్లలో ఇంగ్లీష్ అక్షరాల్లో అచ్చు తప్పులు లేకుండా, మధ్యలో అనవసరపు స్పేస్లు కూడా రాకుండా చూసుకోవాలి. పిల్లల ఆధార్ కార్డు నమోదుకు ముందు తల్లిదండ్రుల ఆధార్ కార్డును, జనన ధృవీకరణ పత్రాన్ని ఒకటికి రెండుసార్లు సరిపోల్చుకోవాలి. దానిని అప్డేట్ చేయించుకుని సెల్ ఫోన్ నంబర్కు లింక్ చేసుకోవాలి. అయితే ఇందుకు జత చేసే జనన ధృవీకరణ పత్రం తప్పని సరిగా డిజిటల్గా పొంది ఉండాలి. క్యూఆర్ కోడ్ కూడా ఉండాలి. పదేళ్ల ముందు నమోదు చేసుకున్న ఆధార్ కార్డులకు పేరు కింది భాగంలో భర్త, తండ్రి పేర్లు ఉన్న చోట్ల wife of, son of, daughter of అని ఉంటుంది. కానీ కొత్తగా అప్డేట్ చేసుకున్న ఆధార్ కార్డులకు కేవలం కేరాఫ్ మాత్రమే ఉంటుంది. కేరాఫ్ అని లేని ఆధార్ కార్డులను మరోసారి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చిన్నారులకు ఆధార్ నమోదు చేయిస్తే రిజెక్ట్ కాకుండా బాల ఆధార్ కార్డులు సింపుల్గా జారీ అవుతాయి. జారీ అయిన ఆ ఆధార్ కార్డులను తీసుకెళ్లి మీసేవాలో ఇచ్చి దరఖాస్తు చేసుకుంటే రేషన్ కార్డు అప్లికేషన్లు రిజెక్ట్ కాకుండా ఉంటాయి.